ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా జరికి అందరికీ స్వాగతం. మన సత్యసాయి సంస్థలో సేవ అంటే ఏ పని చేయనైనా వెనుకాడక ముందుకు ఉరకటమే. అదే మన సత్యసాయి సభ్యులంతా నిర్వహించేది. ఈ పని ఎక్కువది, ఈ పని తక్కువది అనే భేదం లేకుండా ఏ పనైనా ఎక్కడైనా ఎప్పుడైనా చేసేదే అసలైన సేవ అని మన సత్యసాయి సంస్థల సభ్యులంతా నిరూపిస్తున్నారు. అలాంటి వారు ఎక్కడ ఎప్పుడు ఏ సేవ చేసినా స్వామికి తెలుస్తుంది. అదే స్వామిని మెప్పించేది. అలాంటి ఒక సేవ గురించి కొద్దిగా చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం ప్రశాంతి నిలయంలో విజయదశమి పండుగ జరుగుతున్నది. ఎక్కడెక్కడి నుంచో భక్తులంతా నిలయానికి విచ్చేశారు. ఒరిస్సాకు చెందిన కొంతమంది భక్తులు ప్రశాంతి నిలయానికి సేవకు వచ్చారు. వారిలో ఐదు మందిని ఒక బ్యాచ్గా చేసి ఇరవై ఐదవ నెంబర్ షెడ్లో సేవకు వేశారు. క్రమేపీ ఆ షెడ్ నిండిపోయింది, కిటకిటలాడిపోతున్నది. కెపాసిటీకి మించి అదనంగా కూడా చాలామంది అక్కడ విడిది చేయటానికి ని నియమింపబడ్డారు. అలా ఉండగా ఏమైందంటే ఆ షెడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాబొరేటరీస్లో నీరు పోకుండా బయటకు తన్నుకు వస్తున్నది. ఆ మురికి నీరు వాసన షెడ్ చుట్టూ కంపు కొడుతున్నది. అక్కడ నిలువను కూడా వీలు కానంత చెడు వాసన వస్తున్నది. మురికి నీరు షెడ్ చుట్టూతా చేరిపోయింది. అక్కడ ఉంటున్న వారు చాలా బాధపడుతున్నారు. పోనీ ఆ షెడ్లో వారిని మరొక చోటికి మారుద్దామా అంటే ఏ షెడ్డు ఖాళీ లేదు. ప్లంబర్ని పిలిపించారు. అతడు కర్రతో పొడిచి, రాడ్తో పొడిచి ఎంతో ప్రయత్నం చేసి ఒక గంట అయిన తర్వాత అది సరికాకపోవడంతో నీరు పోవట్లేదు, పైగా కెలకటాన ఇంకా ఎక్కువ వాసన పైకి తన్నుకు వస్తున్నది. అతడు చివరకు ఏం చెప్పాడంటే, పైపులో ఏదో ఇరుక్కుపోయింది, ఎవరైనా ఈ గుంటలోకి దిగి దాన్ని తీసేస్తే తప్ప ఏం చేయలేము, నాకు ఆరోగ్యం బాగాలేదు, అందువల్ల నేను దిగలేను అని చెప్పాడు. ఆ బ్యాచ్లో సేవకు వచ్చిన గోపాల్ బాబుకు స్వామి అంటే అమిత ఇష్టం. ఏ పని చేయటానికైనా వెనుకాడడు. స్వామి సేవ అంటే ప్రాణమైనా ఇస్తాడు. అతడు వెంటనే బనియన్ డ్రాయర్ వేసుకుని వచ్చి ముక్కుకు నోటికి చెవులకు గుడ్డ కట్టుకుని తాడు సహాయంతో మురికి గుంటలోకి దిగుతాడు. అంతా వారిస్తున్నా వినడు. దిగి పది నిమిషాల సేపు ప్రయత్నించగా ప్లంబర్ చెప్పినట్లుగా వాల్వ్కి ఒక గుడ్డల మూట అడ్డుపడి ఉంటుంది. అతడు చెయ్యి పట్టి ఆ మూటను బయటికి లాగేయగానే మలినము, మురికి నీరు అంతా ఆ పైపులోంచి బయటకు పోసాగింది. బయట సేవాదాలు నీరు పోసి కడిగి బాగు చేస్తారు. అంతా బాగుపడిపోయింది. ఆ గుంటను నీరు పోసి శుభ్రం చేసి తాడు సహాయంతో బయటికి వస్తాడు గోపాల్ బాబు. బయటికి వచ్చి బాత్రూంలోకి దూరతాడు. ఒళ్ళంతా మలం అంటుకుంటుంది. ఎన్ని నీళ్లు పోస్తున్నా కూడా ఒంటికి పట్టిన ఆ మలం దుర్వాసన వదలదు. అతడు సబ్బు తెచ్చుకోలేదు, సమయం లేక బాత్రూంలోకి దూరేశాడు. సబ్బు రుద్దుకుంటే తప్ప ఆ మురికి వాసన వదలదు. అయ్యో సబ్బు లేదే, ఏం చేద్దామా అని అనుకుంటూ ఉండగా పక్కనున్న గూట్లో రేపర్ తీయని కొత్త సబ్బు బిళ్ళ అతనికి కనిపిస్తుంది. ఆ సబ్బు వాడుకొని దాని సొంతదారుకు తర్వాత సబ్బు కొనిద్దాం అని ఆ సబ్బుతోటి శుభ్రంగా మూడు సార్లు ఒళ్ళంతా రుద్దుకొని పరిశుభ్రంగా తల వెంట్రుకల నుండి కాలి గోళ్ల వరకు కడుక్కుని స్నానం చేసేసి వాసన అంతా పోగొట్టుకొని బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత బ్యాచ్ ఐదుగురు కలిసి సాయంకాలం స్వామి దర్శన సమయంలో సీతారాముల గేటు దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు స్వామివారు అందరికీ దర్శనమిస్తూ ఉంటే వీళ్ళు దూరం నుంచి స్వామిని చూస్తారు. స్వామి తన ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్ళిపోయి తిరిగి మరలా బయటికి వస్తారు. సీతారాముల గేటును సేవాదళం తీస్తూ ఉంటారు. మనవారు పక్కకు ఒదిగి నిల్చుంటారు. తీరా చూస్తే స్వామివారు వచ్చి వీళ్ళ ముందే నిల్చుంటారు. చిరునవ్వుతోటి గోపాల్ బాబు వైపు చూస్తారు స్వామివారు. గోపాల్ బాబు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉండగా స్వామి అతని సమీపానికి వచ్చి తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించి పాద నమస్కారం ఇచ్చి, కొత్త సబ్బు పంపాను, అందిందా అంటారు. వెంటనే గోపాల్కు ఆ బాత్రూంలో తాను వాడుకున్న సబ్బు విషయం గుర్తొచ్చి స్వామి తన గురించి ఆ సబ్బును అక్కడ పెట్టారని గ్రహించి స్వామి పాదాలపై పడిపోతాడు. స్వామి అతడిని విభూతి సృష్టించి నుదుట బొట్టు పెట్టి, నిస్వార్థంగా చేసిన నీ సేవ నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేసింది బంగారు, చక్కని సేవ చేశావు. నీ బిడ్డలిద్దరినీ నా కాలేజీలో చేర్పించు, నేను చూసుకుంటాను అంటారు స్వామివారు. ఆ మాటలకు గోపాల్ బాబుకి ఆనందంతో కంట నీరు ప్రవహిస్తుంది. అతని ఇద్దరి పిల్లలు స్వామి కాలేజీలో చేరుతారు. అతని కుమారుడు బయోకెమిస్ట్రీలో డాక్టర్ అయి చక్కటి ఉద్యోగంలో ఇటలీకి పంపుతారు స్వామివారు. అమ్మాయి అనంతపురం స్వామి కాలేజీలో చదువుతుంది. ఇద్దరూ బాగా స్థిరపడతారు. ఎవరినైతే ఉద్ధరించాలంటే వారి పూర్వ జన్మ సుకృతం కొద్దీ స్వామి వారి చేత మంచి సేవ చేయించి వారికి తాము గుర్తింపు ఇచ్చి వారిని ఆదుకుంటారు. అలా స్వామి సేవ చేసుకున్న వారిని స్వామి అన్ని విధాలా సేవ్ చేస్తారనటానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం మరొకటి మనకు అవసరం లేదు కదా. మనం కూడా సేవ చేసుకుని సేవ అవుదామా? జై సాయిరామ్. సత్యసాయినాథుని అద్భుత కృపా కటాక్షాలతో, ఆశీర్వాదంతో సత్యసాయి మహిమా ఝరి ప్రారంభమై ఒక్క సంవత్సరమైంది. ఈ రోజుతో ఎనభై తొమ్మిది ఘటనలను స్వామి చేయించారు. సాయినాథుని అపార దయతో, స్టేట్ ప్రెసిడెంట్ గారి ప్రోత్సాహంతో, ప్రేక్షకులు అందించిన ఉత్సాహంతో స్వామి సేవ ఈ రీతిగా చేసుకునే అవకాశాన్ని అందించిన దయామయులైన సత్యసాయినాథుని పాద పద్మాలకు భక్తితో అంకితమిస్తూ భక్తులైన ప్రేక్షకులందరి అభిమానానికి ధన్యవాదములు. జై సాయిరామ్.